ఇప్పుడు మీరు ఈ మధ్యన వస్తున్న సింగిల్ సాంగ్స్ చూస్తున్నారా ఐటమ్ ఈ మధ్య ఏం తమన్నాది చాలా ఇష్టం జింగ్ధర జింగ్ ధర జింగు ధర జింగ్ ఆడుతుంది కాళీలా పెట్టి చాలా మా ఆయన కూడా చాలా ఇష్టం తమన్నా అంటే అవునా కొత్త ఇదిలో అది మన అనుష్క కూడా బాగుంటుంది డాన్స్ అంతగా రాదు తమన్నా డాన్స్ చాలా ఇష్టం కాజల్ కూడా ఆడతారు అలా తమన్నానే అందరు కలిపి డాన్సర్ కలిపి బాగా ఉ అంటావా మా ఎవరికో ఫోన్ చేశాను మా మావయ్య ఎవరికో అదే ఇన్ని సంవత్సరాలు అడుగుతున్నాను నువ్వు పాడుతున్నావే అని అది పేరు చెప్పను ఎవరని నేను పాడాను అంటావా మామ అంటావా మామ అని చెప్పాను ఇదే కదా నేను అడిగే ఇంత సంవత్సరాలుగా అది తెలియకుండా మీరు ఎందుకు పాడలేదు అసలు అయ్యో వద్దప్ప నా గొంతి నాకు బాగలేదు అలా ఎల్లా ఈశ్వర్ గారు మీ పాట విన్నారు కదా ఈ మధ్య ఆ పాడి చూపించాను భయపడి కూర్చున్నాను ఇలా ఫోన్ వచ్చింది అమ్మా శమించమ్మా మేము మా పాటని నేను చదగొట్టేశాను లేదురా బాగా పాడావు నీ స్టైల్లో నేను పాడావు నా స్టైల్లో నేను పాడాను ఎలా పాడారు చెప్పండి లే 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 రాజా లేజా లేవనంట నన్ను లేపమంట నర లేనంట నన్ను లేపమంటే లె లే న రాజా రాజా ఎందుకు ఎంత చక్కగా పాడుతు సంగీతం అది కరోనాకే డ్యాన్స్ చెప్పాలి కరోనా టైంలో ఏమి తోచక నేనే ఏదో డ్రెస్ వేసుకుని ఆడేదాని మా ఆయన గారి అత్తగారిని పిలిచి తీ అని తీసేదాన్ని ఊరికి ఉండలేం కదా మనం తర్వాత ఏదో పాడేయపో ఏదో పాడుతాను మా అక్క పాడుతుంది మా ఆయన ఎక్కువ పాడతారు చాలా త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ పాత తమిళ్ పిక్చర్ సాంగ్ అన్ని పాడి ఫోన్లో ఉంటే పంపిస్తాను పంపిస్తాను వారి పాట మీరు చెప్పారు కాబట్టి అది కొంచెం ఆయనది సౌందర్ రాజన్ లాగా ఉంటుంది వాయిస్ పాత లో పాడతారు అప్పుడు నేను ట్రై చేశాను ఈ గొంతుకు బాగుంటుందా అని సరే ఎలా రీసెర్ ఉందని తర్వాత జానకి అమ్మ లాగా జానకి అమ్మ లాగా ఒక షో చూసాను మన ఎస్పి బాల సుబ్రహ్మణ్యం గారు ఆయన వచ్చారు అప్పుడు అమ్మాయి ఏదో చెప్తుంది ఏదో ఫంక్షన్లో బాలో ఉంటాడే వీడ చూస్తేనే అలా ఉంటే వాడు ఒకసారి ఏం జరిగిందంటే ఒక రికార్డింగ్ థియేటర్లో వీడియోమో పాడేస్తా ముందు నేను చెప్పేస్తాను ఈ దీంట్లో ఇది హమ్మింగ్లో హ అంటాను అంటే వీడేమో ముందుగా పాడేస్తాడు తర్వాత నేను పాడేటప్పుడు ఆ రికార్డింగ్లో వెనక నిల్చుకుని నేను పాడేటప్పుడు అక్కడి నుంచి కోటిలాగా ఇలా అలా అలా చేసేవాడు నాకేమో అది కట్ అయిపోతుంది మళ్ళీ టెన్ టేక్ తీసుకు ఏమీ తెలియనట్టు వచ్చి ఏంటి జానికమ్మ ఇంత పెద్ద శంకరు మీరు ఏంటి టెన్ పది టేకులు తింటున్నారు ఏంటిది అన్న అనేవారు మా ఆయన ఇంటికి వెళ్ళి ఎందుకో టెన్ టేకులు చేసేవాడు బాగా పాడేదని అని నన్ను తిట్టేవారు చూస్తే చూడండి అమాయకంగా చూసేవాళ్ళు పర్ఫెక్ట్ మీకు మిమిక్రీ కూడా వచ్చే ఇంకా ఎవరెవరు మిమికల్ అసలు అద్భుతం చూసాను ఎందుకంటే ఆయన ఇలా ఇలా అన్నారు ఇంత మిమ్మల్ని మిమ్మల్ని యాక్ట్ చేయాలి అని ఎందుకు పదే పదే అడుగుతున్నాం అంటే ఇంత ఎనర్జీ ఇంత లైఫ్ ఇంత లైవ్లీనెస్ ఉన్నవాళ్ళు అలా ఒక చోటికి పరిమితం అయితే ఎంతసేపు చికెన్ బిర్యానీ చేస్తాం ఎంతసేపు మటన్ కూర చేస్తారు ఎంతసేపు బీన్స్ పొరియలు చేస్తారు చెప్పండి అదే మా అమ్మ అలవాటు చేసింది నేనే చూస్తాను ఇప్పుడు ఈ సాంగ్ అంతా మనమే చేసామా పెద్ద ఆయన దగ్గర ఇంత అంటే లోపల ఒక డ్రెస్ ఉందన్నమాట సూపర్ మ్యాన్లో ఈ డ్రెస్ని తింపాలి ఆయనకేమో ఈ విలన్ గురించి ఏదో కావాలి అందుకని నన్ను నన్ను లవ్ చేసినట్టు ఆయన నడిస్తారనమాట నడిస్తే నేను ఇది తీయాలి డైరెక్ట్ చెప్పేస్తారు లోపల ఫుల్గా కట్ బిన్ లాగా ఫుల్ నైటీ ఉంటుందమ్మా పైన ఈ పఫన్ని పెట్టి నువ్వు తీయాలి నా కోరిక తీర్చవా అప్పుడే నేను చెప్తాను అని ఆపర్థింది ఇప్పుడు చూస్తే అయ్యో అలా తీస్తాను నువ్వు నాకు ఆ కోరిక ఒక్క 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 నిమిషం నా కోరిక తీస్తే ఇలా తీస్తున్నాను ఆయన ఇలా కూర్చొని చూస్తున్నారు దగ్గర వెళ్తే తర్వాత ఫోన్ వస్తుంది కరెక్ట్గా ఇప్పుడు నాకు ఓపిక లేదు రేపు రేపు అంటారు ఆయన ఇలా వాలిపోతే సరే అని రింగ్ చేస్తాను ఈయన ఓకే అనేది అనేసారు కదా ఫోన్ చేస్తే సత్యనారాయణ గారికి ఇక్కడే ఉన్నాను ఆయన రూమ్లోనే ఉన్నాను తెలిసిపోతుంది అన్నీ రే కరెక్ట్గానే జరుగుతుందని పెడతాను ఆయన అలా చూస్తారు పెద్ద ఆయన ఓకే నేను రేపు తప్పకుండా రేపు అంటాను నేను ఇలా వేసుకుని డ్రెస్ని వెళ్తే జయపరకి అక్కడ చూస్తుంది ముద్దు ఇవన్నీ చేసేసి అక్కడ అది కొట్టుకుంటుంది లవర్ అనమాట హీరోయిన్ కదా అట్లా సీన్ అనమాట అది ఎట్లా చేసాం మనం పెద్దయినా వాళ్ళ కూర్చున్నారు అలా ఉంకొని ఒక్కసారి నా ఇది ఒక్కసారి నా ఆశని తీరుస్తావా అని తర్వాత ఆయన గురించి చెప్పాలి నీ కళ్ళు ఏంటి ఈ పెదాలు ఏంటి నువ్వు కానీ నన్ను పెళ్ళి చేసుకుంటావు అబ్బామ్మ మీలాంటి ఆడవాళ్ళని చేసుకుంటే నన్ను పిల్లి యాగా చేసి ప్యాకెట్లో పెట్టుకుంటారు జాకెట్లో అని చెప్తారనమాట ఆయన ఇంత అందమైన పెట్టుకు అమ్మాయిని పెట్టుకొని ఇంత అందమైన దేశానికి వచ్చి లవ్ చేయటం చేయకుండా ఉండటం నీకైనా ధర్మమా అని మాట్లాడాలి ఇలాంటివన్నీ పెద్ద ఆయనతో మన కృష్ణాగారితో వస్తుంది ఎక్కువ ఇవే కానీ అప్పుడు చిన్న వయసు ఏదో చిన్న వయసు నుంచి అలవాటు అయిపోయి కొంచెం కొంచెం చేసేదాన్ని ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది తెలియజేసి కానీ మీరు కూడా మీ ప్లేస్ లో మీరు సాధించినంత పాపులారిటీ ఇంకెవరికి రాలేదు కానీ చదువు రాలా అది కష్టం ఎక్కడ చదువుకున్నారు రెండు రెండుసారి ఫెయిల్ అయ్యాను దాని లోపల ఎంజీఆర్ గారు చెప్పారు అది ఇది తీసుకువచ్చేయండి అగ్రిమెంట్ వేస్తారనమాట ఫైవ్ ఇయర్స్ ఎక్కడ మనం ఇది తీసుకున్నారు దాని లోపల నేను పైకి వచ్చి తెలుగులో డమ్మడమ్మ అని వెళ్ళిపోయాను కానీ ఒక ఫంక్షన్లో చూసి జానకి అమ్మ గారు వాళ్ళ భార్య చూసి నేను తలవారు జగన్ జగన్మోగిని చాలా బాగా చేశావు తలవారు కూడా చెప్పారు కోపం లేదు ఆ పిక్చర్లు వేయలేదు అంతే అదేమైందో నాకు తెలియట్లేదు అదే అంతే వేరేమీ లేదు చాలా ఇప్పుడు పర్వాలేదు టీవీ ఫైవ్లో అమ్మ అంటేనే కన్నులో వచ్చేస్తుంది కృష్ణార్ గొడవ మీరు అడిగేటప్పుడు కింద చూసేశాను వాళ్ళందరూ బాల్య ఫ్రెండ్స్ అనమాట అందుకని ఏడకూడదు ఏడకూడదు వాళ్ళు బ్రతికే ఉంటారు మన సినిమా ప్రశమించాన్ని తెలుగు ప్రశ్నించాన్ని చూసే ఉంటారు వాళ్ళు ఎజరు మళ్ళీ పుట్టరు వాళ్ళు వాళ్ళే కానీ అమ్మ లేకుండా ఎలాగా అమ్మ లేకపోతే ఒక తల్లి అయ్యాను నేను ఒక అమ్మాయి అయ్యాను ఆ బాబుని నేను బుజ్జిగా ఇది చేస్తాను పిల్లలాగా అంటాను వాడితో ఆడుకుంటాను అలా అంతే మా నేను వెళ్ళి తిరిగి చూడను బాబుకు తెలుసా ఇంత పెద్ద ఆక్టర్ మా అమ్మని తెలిసింది కొంచెం నాలాగా కొంచెం షై టైప్ అమ్మ నేను అక్కడ సంతోష వాడికి వచ్చేటప్పుడు నేను వస్తాను కెమెరా నా మీద వచ్చేస్తే నువ్వు ఏదో అక్కడ ఉంటావు తీసుకుని వస్తారా అంటే వాడికి సినీలో కూడా ఇంట్రెస్ట్ లేదు చదివాడు స్పెయిన్లో చదివాడు బిజినెస్ ఇంట్రెస్ట్ లేదు చాలామంది చెప్పారు సరే చదువు అనేది అందరికీ ఉండాలి ఇప్పుడైతే త్రీ ఇయర్స్లో ఒక ఆర్టిస్ట్ వస్తున్నారు త్రీ ఇయర్స్లో కనపడలేదు మన చంద్రబాబు చెప్పినట్టు చెప్పారు ఆయన చూస్తున్నాను అవన్నీ చూస్తే ఏమిటి ఎవరెవరో వస్తున్నారు ప్రొడ్యూసర్లు చెప్తే ఈయన ఇంత పిక్చరు ఈయన చేశారు లెజెండ్ అని చెప్తే ఓ ఈ పెద్ద అయినన్నా హాయ్ అంటూ వెళ్ళిపోతారు క్యారమాన్కి వెళ్ళిపోతారు లేకపోతే సెల్లులోనే ఉంటారు మనం అలా కూర్చుండాలి కొత్త డైరెక్ట్ అట్లా కాదు ఆడు మా మామిడి చెట్టు కింద కృష్ణ గారు ప్రభా మేము ఇవాళ కూర్చుని వాళ్ళ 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 విషయాలని మాట్లాడుకుంటాం అది లేదు లాగా ఉండింది ఇప్ప మాల్లాగా అయిపోయింది వాళ్ళ వాళ్ళకి షాపుకి ఏం కావాలో సపరట్కి వెళ్ళి ఈ కార్ లాగా ఏం కావాలో తీసుకొని కొట్టేయటం అంతే మాది అంత ప్రేమ అలాగే ఉంటుంది